దేవుని పరిశుద్ధ నామాన్ని మహిమకలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఎన్టీఆర్ జిల్లా ఊటుకూరు గ్రామంలో నాగార్జున గారి యొక్క సోదరి గారి ఆశ్రమంలో బాప్తిస్మం తీసుకోవడానికి కాలువ దగ్గరికి వచ్చాం. దేవుడు ఆమెని ఎంతో ప్రేరేపించాడు. పాపాన్ని గురించి పశ్చాత్తాపడి తను పరిశుద్ధపరచబడిన ఉద్దేశంతో ఈ బాప్తిస్ట్ కార్యక్రమం అనేది ఆమెకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దేవుని వాక్యంలో కూడా ఒక చక్కటి మాట ఏం రాయబడ్డదంటే, లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో 99 మంది నీతిమంతుల విషయం కలిగిన సంతోషం కంటే ఒక పాపి గనక మారు మనసు పొంది పాప క్షమాపణ పొందితే పరలోక రాజ్యంలో దేవుని యొక్క దూతల ఎదుట దేవుడు పరలోక విందు చేస్తాడని చెప్పి రాయబడతాడు. కాబట్టి 99 మంది నీతిమంతులు ఉండొచ్చు, కానీ ఒక పాపి మారాలని చెప్పి దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకంటే పాపి యొక్క రక్షణ కొరకు యేసు ప్రభు వారు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి ఆయన శరీరధారిగా వచ్చి కల్వరి శిలువలో రక్తమంతా కార్చి ప్రాణాన్ని బలి చేసి ఆయన మూడో దినాన్ని తిరిగి లేచిన గొప్ప దేవుడు. ఈ గొప్ప త్యాగం అంతా కూడా యేసు ప్రభు వారు ఎందుకు చేశారు? దానికి కారణం ఏంటంటే ఒక పాపి మారు మనసు పొందాలి, పాపులు రక్షణ పొందాలి. అందుకనే ప్రభు ఒక చక్కటి పిలిపిచ్చారు. ఆ పిలుపు ఏంటంటే, నేను పాపుల్ని పిలువ వచ్చాను కానీ నీతిమంతుల్ని పిలవరాలేదు అన్నారు. కానీ చాలా మందికి ఎవరిష్టం అంటే నీతిమంతులు ఉంటే ఆయన మంచోడు, ఆమె మంచిదని చెప్పి అందరు మెచ్చుకుంటారు. మరి ఏదైనా ఒక పాపంలో పడిపోయాడు అనుకో, ఆ మనిషిని ఎవరు మెచ్చుకోరు, ఎవరు దరిచేర్చుకోలేరు. ఎవరు కూడా ఏమంటారంటే తృణీకరించి మాట్లాడతారు, లోకం కానీ ఇంట్లోళ్ళు కానీ బయట వాళ్ళు కానీ. కానీ యేసు ప్రభు వారు పాపిని తృణీకరించలేదు. ఆ పాపి యొక్క రక్షణ కొరకు ఆయన చేసిన ప్రాణత్యాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ప్రభువుకు ఒక పాపి పైన ఎంత ప్రేమ ఉందో. ఒక తప్పు చేసిన మనిషి కొరకు ఎవరు తన ప్రాణాన్ని బలి చేయలేరు. కానీ యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని బలిగా ఎందుకు అర్పించాడు? ఒక పాపి రక్షించబడి దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని చెప్పి ఒక ఉద్దేశంతో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఈ బాప్తిస్ట్ కార్యక్రమం అనేది పాప క్షమాపణ కొరకు చేసే కార్యక్రమం. రెండవదిగా మన ఆత్మ రక్షణ కొరకు చేసే కార్యం ఇది. మూడవదిగా మనం ఈ లోకములో ఉండేది కొద్ది కాలమే. ఒక మనుషుడు ఏమన్నాడంటే చార్ దినకా దునియా అన్నాడు, 4 రోజుల ప్రపంచం. ఇంకో దైవజనుడు ఏమన్నాడంటే 3 నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా అన్నాడు. ఇదేంటి 3 నాళ్ళ ముచ్చట అంతే. కనుక ఈ 3 నాళ్ళ ముచ్చట అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క మనిషి కూడా వల్లకాటికి ఈడబడతాడు. కానీ మనుషులు ఏమనుకుంటారు, మనిషి చచ్చిపోయాడు, ఆయన పని అయిపోయింది అనుకుంటారు. కానీ బైబిల్ ఏం సెలవిస్తా ఉంది? అసలు మనిషి యొక్క మరణం తర్వాత అసలు జీవితం ఉంది.
మరణం వరకు అసలు జీవితం ఇది, 60-70 సంవత్సరాలు. కానీ మనిషి చనిపోయిన తర్వాత అసలు జీవితం ఉంది. అంటే అసలు జీవితం ఎక్కడుందంటే పరలోక రాజ్యంలో దేవుని దగ్గర ఉంది. కనుక చాలా మందికి సత్యం తెలియదు. తెలియక మనం చచ్చిపోయిండ్రా, వాడి పని అయిపోయిందని. కనుక ఈరోజు చెప్పేటటువంటి మాటలు ఎందుకంటే, ఒక వ్యక్తి యొక్క బాప్తీసం రక్షణ కార్యక్రమం అనేటటువంటిది మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా పరలోక రాజ్యంలో ఒక వ్యక్తి ప్రవేశించాలంటే తప్పనిసరిగా ఈ కార్యక్రమం జరగాలని చెప్పి చెప్పారు. అందుకని అంటాడు ఆయన, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష అది. నమ్మిన దానికి గుర్తేంటి? చాలా మంది యేసు ప్రభు నమ్మిన నమ్మిన అని చెప్పి మందిరానికి వెళ్తారు, వస్తా ఉంటారు. కానీ బాప్తీసం పొందాలంటే ఇప్పుడు వద్దులే, నాకు పంటకు పోయిన తీసుకుంటలే, లేకపోతే క్రిస్మస్ తీసుకుంటలే అని కొంతమంది అంటారు. కొంతమంది మా పిల్ల పెళ్ళప్పుడు తీసుకుంటాం అంటారు. లేకపోతే కొంతమంది కలిసి వచ్చినప్పుడు కలిసి రావడానికి కాదు, పిల్ల పెళ్లికి కాదు, పండగల కోసం కాదు బాప్తీసాలు. మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, ఆత్మరక్షణ ఎవరైతే పొందుతారో వాళ్ళకి బాప్తీసం. కాబట్టి మరి మార్తమ్మ గారు కూడా మరి ఈ చెప్పినటువంటి మాటలను బట్టి ఆమె కూడా మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, ఆత్మరక్షణ కొరకు సిద్ధపడదు కాబట్టి బాప్తీసం ఇవ్వడానికి వచ్చినాం. ఆమెను ఎవరు బలవంతం చేయలే. ఆమంతా ప్రేరేపణ కలిగి ఆ దేవుని మందిరంలో ఆ మాటలు వినబడుతున్నాయి. ఆ మాటలు నాకెంతో సంతోషాన్ని, సమాధానం కలిగిస్తాయని ఆ దైవజనుడి స్వరాన్ని విని మందిరంలో అడుగు పెట్టడం జరిగింది. మరి పాస్టర్ సుమియోన్ గారు మన ఆదివారం వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఆ వాక్యానికి ఆమె మరి ఆకర్షించబడి దేవుని మందిరం రావడం జరిగింది. ఇది సత్యం. కాబట్టి ఆ మాట ప్రకారంగా మరి ఆ బిడ్డ జీవించాలి, దేవుని రాజ్యానికి సిద్ధపడాలి, అలాగే తన భర్త కొరకు ప్రార్థన చేయాలి, తన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. అందరూ కూడా మరి ఈ మార్త కొరకు కూడా మనం కూడా ప్రార్థించి, ప్రత్యేకంగా ఆమె కూడా మరి రాబోయే దినముల్లో తొట్రిల్లకుండా దేవునికి నమ్మకమైన సాక్షిగా వాడబడే రీతిగా ఉండాలని చెప్పి నేను ఆశపడతా ఉన్నాను. అమ్మ, వింటున్నారా నా మాటలు? నీవు నమ్మకమైన సాక్షిగా దేవుని కొరకు బ్రతకాలి. కనుక దేవుడు మననేం ఆశించలేదు. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు ఇయ్యి అన్నాడు. దేవుడు మన దగ్గర డబ్బులు, వెండి బంగారం ఆశించలే. దేవుడు నీ హృదయం నాకు ఇవ్వు బిడ్డ అన్నాడు. అట్లాగే మరి సహోదరులు, అయ్యా, మీ పేరేంటి?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు కూడా చాలా మంచి పేరు. కోటేశ్వరరావు గారు కూడా మరి తన భార్య విషయమై ఎంతో మంచి ఆలోచనతోని, అయ్యా, నేను బాప్తీసం తీసుకున్నంటే అంతకంటే మంచి పని ఏముందమ్మా, నేను కూడా వస్తానని చెప్పి ఆయన కూడా ఏకీభవించి రావడం జరిగింది. చాలా మంది భర్తలు విమర్శించే వాళ్ళు ఉన్నారు. మా దగ్గర బాప్తీసం ఇస్తా ఉంటే ఒక ఆయన గొడ్డలి పట్టుకుని వచ్చి నిన్ను చంపుతాను చెప్పి.
మరి ఆ వ్యక్తి వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి, అయ్యా నా భార్య మీద నేను ఎంతో దాడి చేయాలని చూసినా కానీ దేవుడు నన్ను ప్రేరేపిస్తే నాకు కూడా బాప్తిసం కావాలి, ఆయన కూడా వచ్చాడు. మరి ఈరోజు కోటేశ్వరరావు గారు అయితే ఎటువంటి కపటం లేకుండా చక్కగా తన మరి భార్య విషయమై అమ్మ నేను కూడా వస్తా అని ఉదయం పనికెళ్ళి ఆ పనులు ముగించుకొని రావడం. నాగరత్నం గారు కూడా నా కోడలు బాప్తీసం తీసుకుంటాను, నేను వెళ్ళాలి. రాజకుమారి కూడా అలాగే మా సంఘంలో బిడ్డ బాప్తీసం తీసుకుంటా ఉంది, నేను వెళ్ళాలి. అందరికీ దైవజనులు మేము కూడా మీతో రావడం జరిగింది. కాబట్టి నిజముగా ఎంత గొప్ప కార్యం ఇది. అన్నిటికంటే గొప్ప కార్యం ప్రపంచం ఏదైనా ఉందంటే మన ఆత్మ రక్షణ పొందటే గొప్ప కార్యం. అది ఇంకంతకన్నా మించిన కార్యం ఒకటి లేదు. కనుక ఈ రోజున ఈ యొక్క ఆత్మ రక్షించబడి జీవగ్రంథంలో పేరు రాయబడి పరలోక రాజ్యానికి సిద్ధపడాలని మరి మనం కోరుకుందాం. ఇంకా వీరి కొరకు కూడా మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. దైవజనురాలు ప్రార్థన చేస్తారు. మరి తర్వాత బాప్తిసం కార్యక్రమం మనం వెళ్తాం.
మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, మరి మార్తమ్మ గారు ప్రభు ఈరోజు మరి బాప్తిస్మ కార్యక్రమం ద్వారా నీ నామమును బట్టి రక్షణలోనికి నడిపించబడడానికి కృప చూపినందుకు స్తోత్రం. ఇక్కడ ఆత్మ మూలముగా నీటి మూలముగానే జన్మిస్తేనే పరలోక రాజ్యమని నికోదేముతో నువ్వు మాట్లాడిన రీతిగా ప్రభువా, ఈ రోజున ఆత్మ మూలముగానే నీటి మూలముగానే కుమార్తె జన్మించడానికి మీరెంతగానో సహాయకరంగా కృతజ్ఞతలు. తన రక్షణ జీవితాన్ని కాపాడుకొని నీ రాకడ కొరకు సిద్ధపరచబడడానికి సహాయం చేయండి. ఈ రోజు నుండి తన పాపములన్నీ కూడా నీ వీపు వెనక తట్టు పారవేశావు దేవా, నీకు వందనాలు.
ఆమేన్. స్తోత్రం.
దేవా, సముద్ర అగాధ సముద్రములో అన్ని ముంచివేసినందుకు నీకు వందనాలు ప్రభువా.
ముంచి
నీ నామమును బట్టి మీరు చేయబోచున్న గొప్ప కార్యమును బట్టి వందనాలు. నీవు రక్తాన్ని చిందించావు ప్రతి పాపిని రక్షించుట కొరకు, ప్రతి రోగిని బాగు చేయడానికి. ఈ రోజున మార్తమ్మ గారిలో ఉన్న ప్రతి పాపమును అపరాధమును కడిగి వేసి నీ రక్తము ద్వారా శుద్ధి చేయబోచున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ బాప్తీస కార్యక్రమంలో మరి మేమందరము కూడా ఇక్కడ ఉన్నాం.
స్తోత్రాలు.
మరి కోటేశ్వరరావు గారు, నాగరత్నమ్మ గారు, రాజకుమారి గారు, దైవజనులు సిల్వానయ్య గారు, సిల్వాన గారు, మీ దైవజనులు నేను, అలాగే యోధులు అందరూ ఇక్కడ ఉన్నాం దేవా. మాకంటే ఎక్కువగా నీవు చూసుకున్న దేవుడు పరలోక సైన్య సమూహంతో ఈ స్థలంలోనికి మీరు వచ్చినందుకు వందనాలు తండ్రి. మీ నామమును బట్టి ఈ కార్యక్రమమును మీరు జరిగిస్తున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. మార్తమ్మ, యేసు ప్రభు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరించు.
నీ పాపాలు అన్నిటి మీద జయం కలిగిందని నమ్ముతున్నావా?
నీ పాపాల నుండి నువ్వు రక్షించబడడానికి బాప్తీసం తీసుకుంటున్నావా?
ఆ.
నీ పాపాల కొరకు యేసు ప్రభు వారు కలవరి సిలువలో రక్తమంతా కార్చి ప్రాణాన్ని బలి చేసి ఆయన సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచి నమ్ముతున్నావా?
ఉమ్. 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 నమ్ముతున్నా.
తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు.
ఆ.
పరలోకం యేసు ప్రభు వస్తాడు.
ఉమ్.
వచ్చినప్పుడు నేను కూడా పరలోకానికి వెళ్తా విశ్వాసం ఉందా?
ఉంది.
ఉంది.
ఉమ్.
యేసు ప్రభు వారు వచ్చినప్పుడు నీవు కూడా పరలోకానికి వెళ్తావుగా?
వెళ్తా.
సరే అమ్మా, మరి మంచిది.
ఉమ్.
అయితే ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావా?
ఆ, చేస్తా.
మరి ప్రతి ఆదివారం తప్పనిసరిగా దేవుని మందిరానికి వచ్చి దేవుని నామాన్ని ఘనపరుస్తావా?
ఆ. పరుస్తా.
అట్లాగే నీ యొక్క రాబడంతట్లో దేవుని భాగాన్ని ఇచ్చి దేవుని ఘనపరుస్తారా?
ఆ.
మరి నీ భర్త కొరకు నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ వారిని కూడా వారి ఆత్మలు కూడా రక్షణ పొందాలని మరి వారిని కూడా ప్రభువులోకి నడిపించాలని ఆశపడుతున్నావా?
ఆ. పడుతున్నా.
వారి కొరకు ప్రార్థన చేస్తావా?
ఆ, చేస్తా.
నీతో పాటుగా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించి మందిరాన్ని నడిపిస్తావా?
ఆ. నడిపిస్తా.
ఈ బైబిల్ సావాసాన్ని బెరాకా చర్చ్ పరిచర్య హత్తుకొని సంఘంలో సభ్యురాలుగా నీ జీవిత కాలమున సాక్షిగా ఉంటావా?
ఆ. ఆ. ఉంటా.
మరి రాబోయే దినముల్లో మరి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, శ్రమలు కలిగినా కూడా దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుతారా?
ఆ. ఆ. బతుకుతా.
సరే అమ్మా, మీ అందరం ఇక్కడ ఉన్నాం నీ బాప్తీసానికి. అలాగే పరలోకంలో దేవుని దూతలు తొంగి చూస్తూ ఉన్నారు. ఈ రోజున నీ యొక్క పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. మరి మార్తా అనేటటువంటి పేరు ఉంచుతూనే మరి ఇంకొక నూతన పేరు దానికి కొంచెం యాడ్ చేస్తున్నాం, ఈ రోజున కలుపుతున్నాం. మరి నీ పేరు మార్తా రాణి అనే పేరు పెడుతున్నాం. ఏం పేరు?
మార్తా రారు.
మార్తా రాణి. ఎవరికైనా మార్తా రాణి అని చెప్పండి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
ఇదే పేరు ప్రభు వచ్చినప్పుడు నిన్ను పిలుస్తాడు మార్తా రాణి అని.
ఆ. ఆ.
పిలిచినప్పుడు ఆ ప్రభు నేనే అని చెప్పు, ఓకే?
ఆ. ఆ.
సరే, మంచి తల్లి. మాకందరికీ సంతోషం కంటే కూడా పరలోకంలో నీ విషయంలో దేవుడు గొప్ప విందు చేస్తూ ఉన్నాడు పరలోక రాజ్యంలో. ఎందుకంటే 99 మంది నీతిమంతుల విషయం కలిగే సంతోషం కంటే ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందితే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుద్దని చెప్పారు. కాబట్టి నీ విషయంలో కూడా దేవుని చాలా సంతోషం. మరి నువ్వు కూడా మరి పశ్చాత్తాపంతో మారు మనసు పొందావు గనుక దేవుని పాపాలన్నీ కూడా క్షమించాడు, నిన్ను రక్షిస్తున్నాడు. ఇక మీద వాటి గురించి ఎప్పుడు ఆలోచించొద్దు. నువ్వు ప్రభు గురించి, పరిచర్య గురించి నేను ప్రార్థన చేసుకోవాలా, దేవుని దగ్గర ఉండాలి ఆశ తప్ప నీకు ఏరే ఆలోచన కానీ ఏరే ఆశలు కానీ నీకు ఉండకూడదు.
ఆ. ఆ.
ఓకేనా?
ఆ.
మరి నమ్మకంగా జీవిస్తారా?
ఆ. జీవిస్తా.
సరే, మంచి. నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మోకరించండి, మోకరించండి, మోకరించండి. పర్లేదు, చేయబట్టుకు మోకరించు. అంటే మోకాళ్ళు వేయి, మామూలుగా నిలువు మోకాలు, నిలువు మోకాళ్ళు వేయండి. నిలువు మోకాళ్ళు వేయండి. ఇంకా ముక్కు మూసుకోండి అమ్మా.
ఫోటోలు ఈ ముంచేటప్పుడు
ఒక్కొక్క షాట్ తీయాల.
ఓకే.
ఇప్పుడు ది, ఇప్పుడు ది, మళ్ళీ లోపల ముంచు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తీసం ఇస్తా ఉన్నాం.
ముంచేటప్పుడు మళ్ళీ మునిగిన తర్వాత లేచిన తర్వాత.
వెనక్కి ముందు జీవము నాకు
నీవా,
తిరిగి
లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము
తరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
చాలును.
మహాపరిశుద్ధుడా, దయగల తండ్రి, జీవంగల దేవ, నమ్మదగిన తండ్రి, వందనాలయ్యా. ఈ రోజున ప్రభా, ఇదిగో తన్ని మార్తా రాణి అనబడుతున్న సహోదరికి అయ్యా, ఇదిగో ఈ యొక్క ప్రాజెక్టులో నా తండ్రి బాప్తిసం ఇచ్చే కృపనిచ్చినందుకు కొరకై వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రోజున రక్షణ తీసుకుని ఉండగా రక్షణ జీవితాన్ని నిర్లక్ష్యం చేయకుండా నీ అందు ప్రభువా అయ్యా నిజమైన సాక్షిగా, నమ్మకమైన సాక్షిగా బిడ్డ బ్రతికే కృప దయచేయి. తన సమస్త పాపాలు క్షమించి రక్షించినందుకు కొరకై స్తోత్రం. మానవుడు ఎవరు ఏ త్యాగం చేయలేదు ఆత్మరక్షణ కొరకు, కానీ ప్రతి ఆత్మ రక్షించాలని నువ్వు ప్రాణత్యాగం చేశావు అయ్యా. ప్రాణం ఇచ్చిన దేవ, నీలాంటి వారు ఎవరు లేరు ప్రభువా. కనుక నీ బిడ్డ ప్రభువా నీకు అంకితం చేసుకుని సమర్పణ కలిగి తన జీవిత కాలమంతా నీకు నమ్మకమైన బిడ్డగా బ్రతికే కృప దయచేయి. ముఖ్యంగా తండ్రి, రక్షణ నిర్లక్ష్యం చేయకుండా నీ అందు భయము కలిగి భక్తి కలిగిన ఆయన మీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేసుకునే కృప దయచేయి ప్రభువా. నీ కొందనాలు. అలాగే తన భర్త కోటేశ్వరరావు గారిని కూడా త్వరలోనే మీరు మార్చిన ఆయన రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. తనకిచ్చిన కుమారులను కూడా మార్పులకు తీసుకొని రండి, నీ గొప్ప కార్యాలు జరిగించండి. ఓ మీ దాసులుగా మేము సజీవులుగా ఉన్నామయ్యా. ఇదిగో తన నీళ్లు విస్తారంగా ఉన్నాయి ప్రభువా, నీ కొందనాలు. ఇంకా ఎంతో మంది బిడ్డలు ఊటుకూరులో నాయన, ఎన్టీఆర్ జిల్లాలో నా తండ్రి ప్రభు నశించిపోతా ఉండగా తండ్రి వారందరినీ కూడా రక్షించిన ఆయన ఇదిగో బాప్తీస కార్యక్రమాలు జరిగే కృప దయచేయి అయ్యా. నీకు స్తోత్రాలు. ఈ బిడ్డ పేరు ప్రభా జీవగ్రంథం లిఖించి నాయన మీ జీవగ్రంథములో మార్తా రాణి అని పిలిచినప్పుడు నాయన నీ పిలుపుకు లోబడి పరలోకంలో చేర్చబడే కృప దయచేయి. ఇహమందు నీకు సాక్షిగా, పరమందు ప్రభు నీకు నిత్యమైన మహిమలో ఉండే కృప దయచేయి. మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ దయగల మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. యేసు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.